dhanassu rashivariki July 24వ తారీఖు గురువారం రోజున జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఇక dhanassu రాశి వారికి July 24వ తారీఖు అలానే గురువారం రోజున ఏం జరుగుతుంది, ఎలాంటి dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తికి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు అనేవి చాలా బాగున్నాయి. మునుపటి కంటే కూడా మంచి గోచార ఫలితాలు ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి ఉన్నాయి. అంతేకాదు, చాలా మంచి గోచార ఫలితాలతో పాటు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి మంచి ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇలాంటి ఫలితాలే ఉంటాయి. మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో వీరికి అవకాశాలు అధికంగా రాబోతూ ఉన్నాయి. అలానే గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలు మంచి లాభాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. లాభస్థానంలో గురువు ఉండటం వల్ల, గ్రహాల యొక్క అనుకూలత వల్ల లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే కొంతమంది అనుకోవచ్చు, మాకు ఈ సమయంలో కష్టాలు అధికంగా ఉన్నాయి, అలానే సమస్యలు అధికంగా ఉన్నాయి, మరి మాకు ఎలాంటి లాభం లేదు అని. కానీ మీకు ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ముందు ముందు అయినా మంచి అవకాశాలు తప్పకుండా ఉంటాయి. ఫ్యూచర్లో మీకు మంచి రాజయోగం పట్టే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఫ్యూచర్లో మంచి ఫలితాలు కూడా వస్తాయి. గ్రహాలు కూడా తప్పకుండా మిమ్మల్ని అంటే గ్రహాలు మిమ్మల్ని అనుగ్రహిస్తాయని చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యతో బాధపడే వ్యక్తులు ఈ సమయంలో అప్పుల సమస్య నుండి విముక్తిని పొందుతారు. ఈ రాశి వారికి గ్రహాలు అనేవి అనుకూలించి ఖచ్చితంగా కూడా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనుకూలించటం వల్ల, గ్రహాలు కూడా అనుకూలించటం వల్ల గ్రహ దోషాలు అనేవి తొలగిపోయి వీరికి ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా ఎక్కువగా అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా ఈ రాశివారు ప్రస్తుతం అయితే ఇష్టదైవ ఆరాధన చేయండి. రాబోయేటటువంటి శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇష్టదైవ ఆరాధన వల్ల శని బాధలు, శని దోషాలు, గ్రహ బాధల నుండి విముక్తిని పొందుతారు. గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క గ్రహ దోషాలు, గ్రహ బాధలు అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఇక వీరికి పడుతుంది. ఉన్నత శిఖరాలను తప్పకుండా అందుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా వెళతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. కష్టపడండి, కృషి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. dhanassu రాశి వారికి ఇష్టదైవారాధన, దాన ధర్మాలు ఎక్కువగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఇలా ఇష్ట దైవారాధన వల్ల ఖచ్చితంగా వీరు ధనవంతులు అవుతారు. కాబట్టి మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో dhanassu రాశి వారు ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీకు రాబోయే సమస్యలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.